Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో కొత్తపేటకు వచ్చేసి ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉంది కదా, టెంపుల్ ఆపోజిట్ లైన్లోకి వచ్చేస్తే ఇక్కడ మనకి HDB bank కూడా అయితే ఉంటుంది. సో బ్యాంక్ పక్కన కాంప్లెక్స్ అండి, మనకి Sri Sai Krishna complex అయితే వస్తుంది. ఈ కాంప్లెక్స్లోకి మీకు ఇట్లా జూమింగ్ చేసుకొని హ్యాపీగా లోపలికి అయితే వెళ్ళిపోతే మనకి Ambica sarees అనేది అయితే కొత్తగా అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళ దగ్గర మనకి ఏంటంటే వివిధ రకాల కట్ సారీస్ అవి కూడా అయితే అవైలబిలిటీ ఉంటుంది. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియో కూడా అయితే అప్లోడ్ చేసి పెట్టాము, మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. అండ్ అట్లాగే ఈ రోజు మీ అందరి కోసం కూడా ఏంటంటే మన సెకండ్ వీడియో కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా మనకి ఫుల్ ప్లెజర్డ్గా ఏంటంటే మంచిగా 2 మీటర్ bits collection అయితే ఇచ్చేస్తున్నారు. తక్కువ ధరలకి మంచి కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన ఛానల్స్ని అయితే ఫాలో అయిపోండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మనం అయితే మన కొత్తపేటకు అయితే వచ్చేసామండి. మన కొత్తపేటలో ఉన్న మన Ambica sarees కి అయితే వచ్చాము. అందరూ అడుగుతూ ఎదురు చూస్తున్న డోలా అన్నమాట. ఫుల్ 4 మీటర్స్ ఏకండి బిట్ చూసుకోవచ్చు. డిజైన్స్ అవి కూడా అయితే ఇక్కడ మీకు వన్ బై వన్ చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్ డిజైన్స్ కూడా. చాలా మంది అడుగుతున్నారు డోలా అని. సో అగైన్ మన Ambica sarees వాళ్ళు అయితే ఈరోజు కలెక్షన్ కూడా అయితే తీసుకొచ్చారు. మిక్స్ అండ్ మ్యాచ్లోని చాలా బాగున్నాయి. ఏదైనా సరే మీకు 4 మీటర్ ఏకండి బిట్ వస్తుంది. 99 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది, చూసుకోవచ్చు. దయచేసి ఎవరు సిఓడి ఆప్షన్ అడగద్దండి. నిన్న మొన్న ఎవరో మెసేజ్ కూడా పెట్టారు సిఓడి ఆప్షన్ ఉందా అని. ఉండదు, చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. ఓన్లీ మీకు ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. మంచి లైట్ వెయిట్లో సాఫ్టీగా అసలు చాలా బాగున్నాయి చూసుకోండి. ఇలా కూడా అయితే వస్తున్నాయి. అంటే బెయిల్ వాళ్ళకి ఆ బండిల్ ఏమొస్తుందో అట్లా అయితే పెట్టేస్తున్నారు చక్కగా. బోర్డర్ స్టైల్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ డిఫరెంట్గా కూడా అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలా మనకి చక్కగా ఇట్లా స్టైల్స్లో కూడా ఏంటంటే మనకి అంటే ప్రింట్ ప్యాటర్న్ ఇలా కూడా అయితే చాలా కలెక్షన్ చూడండి ఎంత బాగుంది. మనకి డార్క్ ఎలిఫెంట్ గ్రే కలర్కి మంచి సాఫ్ట్ టెక్స్చర్తో అయితే వస్తుందండి. అసలు ఈ కలెక్షన్ ఎన్ని తెస్తున్నా కూడా ఎక్కడ ఆగట్లేదు, అంత ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. అసలు వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే పర్చేస్ చేసేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ మళ్ళీ కావాలి అన్న ఉండవన్నమాట. ఓన్లీ 99 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. చూడండి అసలు గ్రీన్ పింక్ అసలు భలే ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడాని. ఇలా చూస్తున్నారు కదండి, మనకి చాలా చాలా మంచి బ్రైట్ కలర్ చార్ట్లోని ఇట్లా హెవీ డిజైన్స్లో కూడా చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఎనీ 4 మీటర్ బిట్ మీకు 99, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. ఇందులోనే మీకు చక్కగా బండిల్స్లో డిజిటల్ డిజైన్ మీకు georgette షిఫాన్స్లో కూడా అయితే వచ్చాయండి. కానీ ఇది కూడా మీకు 99, మళ్ళీ ప్రైస్ అయితే మారేదేం లేదు. చూడండి 4 meter second bit only 99. అసలు ఇంత తక్కువ ప్రైస్కి మనకి ఎక్కడ రావండి. మంచి రఫ్ అండ్ టఫ్గా చక్కగా పిల్లలకైనా పెద్దవాళ్ళకి ఇట్లాగా ఫ్రాక్ కానీ అంబ్రిల్లా టాప్, ఫ్రాక్ కూడా వచ్చేస్తుంది. 4 మీటర్స్ ఏకండి కాబట్టి చక్కగా క్రాప్ టాప్ డిజైనింగ్ పర్పస్ చిన్న పిల్లలకైతే బ్లౌజ్ అండ్ స్కర్ట్ రెండు కూడా వచ్చేస్తాయి. ఏకండి ఫుల్ టోటల్ 4 మీటర్ బిట్స్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఈరోజు కలెక్షన్ అనేది. మనకి చక్కగా మిక్స్లో ఇటు డోలా, షిఫాన్, జార్జెట్. ఎవరో కామెంట్ పెట్టారు జార్జెట్ కలెక్షన్ కూడా చేయండి అని. ఇదిగో ఈ రోజు అయితే మీకు మన Ambica sarees వాళ్ళు చక్కగా జార్జెట్లో కూడా అయితే కలెక్షన్ ఇచ్చారు. చూడండి సాటిన్ జెరీ బార్డర్ అసలు భలే ఉన్నాయి తెలుసా. షిఫాన్ ఇవి అయితే లైట్గా సాఫ్టీగా అండ్ సెల్ఫ్ మీకు దీని మీద అయితే సిల్వర్ లైన్స్ కూడా అయితే హైలైట్ చేశారు బిట్వీన్లోని. Same pattern with different colour అయితే వస్తున్నాయి.
ఏ చూడు, కాల్ చూడు,
సో చూసుకోవచ్చు.
వచ్చినాయి.
ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఇగో గ్రీన్ షేడ్, పీచ్ కలర్లోని, ఎలిఫెంట్ గ్రేలోని ఇలాగా మొత్తం కూడా మిడిల్స్లో సిల్వర్స్లోని సిల్వర్ కాన్సెప్ట్ చాలా క్లాసీ లుక్ అనమాట.
చేసా ఫోన్ మీటింగ్ చేసుకుంటారు.
And light baby pink colour అండి. ఇదిగో డిఫరెంట్ కలర్ చార్ట్స్లోని చాలా అంటే చాలా బాగుంది collection. That with light weight అనమాట. ఫుల్ లైట్ వెయిట్లో అయితే వస్తుంది కలెక్షన్ అనేది. మంచి లైట్ వెయిట్లోని విత్ రీజనబుల్ ప్రైజెస్తో అయితే ఇచ్చేస్తున్నారు. 3 టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అండి ఇందులో మీకు జార్జెట్ ఉంది, షిఫాన్ ఉంది, డోలా ఉంది. సో ఎవరికి ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. హెవీగా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి, సెల్ఫ్ కలర్ చార్ట్లో వస్తున్నాయి. ఇట్లా సాటిన్ స్టైల్లో కూడా అయితే ఉంది, బ్రైట్ కలర్, లైట్ కలర్, ఇదిగో షేడెడ్ చూడొచ్చు. ఏదైనా 99. మళ్ళీ రేట్ అయితే ఏం చేంజ్ అవ్వట్లేదు, ఒకటే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. కానీ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మీకు నచ్చిన కలెక్షన్ అయితే మీరు పర్చేస్ చేసేసుకోండి. ఇట్లా డిజిటల్స్లోని మల్టీ కలర్లో కూడా అయితే ఉంది కలెక్షన్ అయితే మీకు చూసుకోవచ్చు. ఇదిగో 1 by 1 colours కూడా మారుతున్నాయి అన్నమాట. మంచి మంచి కలర్స్ షేడెడ్స్లోని ఇగో ఇట్లా మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్, ఇంకో ఎలిఫెంట్ బ్లూ కలర్ అండ్ మనకి ఆనియన్ కలర్ థిక్ అనమాట. భలే ఉంది ఇది కూడా. అసలు చెప్తున్నాను కదా, నేను చెప్పిన దానికన్నా డైరెక్ట్ వచ్చి చూస్తే ఇంకా మీరే ఇంకా ఫిదా అవ్వాల్సిందే కలెక్షన్, అంత బాగుంది. That with reasonable prices అండి. మనకి బయట మీరు ఎక్కడ తీసుకున్న ఎక్కువ ప్రైసెస్ ఉంటుంది, కానీ ఇక్కడ మన కొత్తపేట Ambica sarees వాళ్ళు అందరికీ అందుబాటు ధరల్లో ఉండేటట్టుగా మనకి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అనమాట. ఓన్లీ 99 కలెక్షన్. ఇలా మీరు చూసుకుంటూ ఉండండి, అలా కలెక్షన్ అయితే వేస్తూ ఉన్నారు. మీరు స్కిప్ చేసిన ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టిన డిజైన్ వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకే చెప్తున్నాను అన్నిసార్లు. 99 రూపీస్, 99 రూపాయలు, 4 మీటర్లు ఫుల్ బిట్. ఇక హాఫ్ అండ్ హాఫ్లో చూడండి, బ్లూ అండ్ రెడ్ భలే ఉంది. బ్రింజాల్ ఇది వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ అలాంటి పికాక్ బ్లూ అట్లా. అండ్ నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ మనకి grey colour, elephant grey colour, green అండి, లక్స్ గ్రీన్ అంటారు కదా, so Lux green colour combination. Next చూడండి సెల్ఫ్లో భలే ఉంది కదా ఇది కూడా, చక్కగా ఉన్నికి అట్లా స్కర్ట్కి చాలా బాగుంటుంది.
భలే భలే సాఫ్ట్గా అయితే వచ్చాయండి. రేట్ అయితే మీకు 99 రూపీస్ మాత్రమే.
ఓకే అని చెప్పి.
ఇలా కలెక్షన్స్ అయితే చూడండి, ఇగో ఇలా బండిల్స్. సో ఇది కూడా మీకు 99 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఏవన్నైనా మీరు బుక్ చేసుకోవచ్చండి. మీరు రీసెల్ చేసుకుంటాం, మీకు బల్క్ ఆఫ్ కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. లేదు మీకు 1 are 2 bits కావాలి, ఒక 5 బిట్స్ కావాలి, లేదా ఒక బండిల్ కావాలి, ఎలా అయినా మీ ఇష్టం అన్నమాట. మీకు నచ్చినట్టుగా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు.
ఇదిగోండి బండిల్.
ఇదిగో బండిల్ అన్నమాట. సో బండిల్ టు బండిల్ ఇలా కూడా తీసుకుంటామన్నా తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇగో బండిల్స్ బండిల్స్ తెచ్చేస్తున్నారు ఇక్కడ. పెట్టినా కూడా ప్రైస్ అనేది మనకి తక్కువ ప్రైస్ కాబట్టి ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయండి కలెక్షన్ అనేది. అలా ఉంటుంది, షిఫాన్ ఉంది, georgette ఉంది, అన్ని కూడా మంచి జెరీ బార్డర్ స్టైల్స్లో అయితే ఇస్తున్నారు. ఏదైనా 4 మీటర్లు ఫుల్ బిట్ కేవలం 99 రూపాయలు మాత్రమే పడుతుంది. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. కొంచెం ఫాస్ట్గానే కావాల్సిన కలెక్షన్ అయితే పింక్ చేసేసుకోండి. ఎందుకంటే కలెక్షన్ పెట్టిన తర్వాత ఎప్పటికో అడుగుతున్నారు, అంతవరకు కలెక్షన్ అయితే ఉండదు, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఎందుకంటే ఫెస్టివల్స్ అది ఉంది, that with in the offer తక్కువ ప్రైజెస్లోనైతే మనకి కలెక్షన్ అయితే ఇస్తున్నారండి మన Ambica sarees వాళ్ళు అయితే. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.